మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 26వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకునొద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు అబ్రహాము దినములలో ఒక కరువు వచ్చింది, ఇస్సాకు దినములలో కూడా ఒక కరువు వచ్చింది. అబ్రహాము దినములలో వచ్చినటువంటి కరువు కాకుండా ఇస్సాకు దినాల్లో వచ్చినటువంటి కరువును బట్టి ఇస్సాకు గెరారులో ఉన్నటువంటి ఫిలిష్తీయుల దగ్గర నివసించడానికి వెళతాడు. గెరారులో ఉన్న ఫిలిష్తీయులకు అబీమెలెకు రాజుగా ఉన్నాడు. దేవుడు ఇస్సాకుతోటి, నీవు ఐగుప్తునకు వెళ్ళవద్దు, నేను చూపించేటటువంటి దేశానికి వెళ్ళు, అక్కడ నీవు పరదేశివై ఉండగా నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపచేస్తాను, ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను, నీ వలన నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడతారు అని చెప్పగా, ఇస్సాకుకు తన తండ్రి అయినటువంటి అబ్రాహామును దేవుడు ఒక మాదిరిగాను ఉదాహరణగాను చూపిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, అబ్రహాము విశ్వాసులకు తండ్రి మరియు ఇస్సాకుకు మంచి తండ్రి. అబ్రహాము ఒక మాదిరికరమైనటువంటి జీవితమును జీవించినవాడు. అబ్రహాము జీవితం ఎలా ఉందంటే 26వ అధ్యాయం 5వ వచనం చదివితే, అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెను. అబ్రహాము దేవుని యొక్క ఆజ్ఞలను విధులను గైకొన్నాడు. కాబట్టి అబ్రహాము అధికముగా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కూడా అలాగే ఆశీర్వదించబడాలంటే ఇస్సాకు కూడా దేవుని యొక్క విధులను ఆజ్ఞలను గైకొనాలి అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్సాకు విధేయత కలిగిన వాడై దేవుడు చూపించినటువంటి దేశమునకు వెళ్ళాడు. ఆ దేశంలో పరదేశిగా ఉన్నాడు. ఆ దేశము పేరు గెరారు. అది ఫిలిష్తీయుల దేశము. ఆ దేశానికి రాజు పేరు అబీమెలెకు. ఇస్సాకు గెరారులో బహుకాలము ఉన్నాడు. ఇస్సాకు గెరారులో ఉన్నప్పుడు ఫిలిష్తీయులు తన భార్య అయినటువంటి రిబ్కాను చూచి ఆమె చక్కనిదని ఎరిగి ఆమె నిమిత్తమై ఇస్సాకును చంపేస్తారేమో అని చెప్పి రిబ్కా తన యొక్క సహోదరి అని చెప్పి ఇస్సాకు ఫిలిష్తీయులకు చెప్పడం జరిగింది. గతంలో కూడా అబ్రహాము శారా విషయంలో ఇలాగే చెప్పాడు. ఇస్సాకు కూడా గెరారులో ఉన్నటువంటి ఫిలిష్తీయులు తన భార్య అయినటువంటి రిబ్కా చక్కనిది కాబట్టి ఆమె నిమిత్తమై తనను చంపేస్తారని చెప్పి ఇస్సాకు కూడా రిబ్కా నా యొక్క సహోదరి అని చెప్తాడు. ఒక రోజున జరిగింది ఏంటంటే, ఇస్సాకు రిబ్కాతో సరసమాడుతున్నట్లు ఫిలిష్తీయుల రాజైనటువంటి అబీమెలెకు కిటికీలో నుండి చూస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇస్సాకు రిబ్కాతో సరసమాడుతూ ఉన్నాడు. అది అబీమెలెకు చూచి ఇస్సాకును పిలిపించి అడుగుతాడు, ఆమె నీ భార్య అయితే మాకెందుకు నువ్వు ఆమె నీ సహోదరి అని చెప్పావంటే ఇస్సాకు చెప్తాడు, ఆమె నిమిత్తమై మీరు నన్ను చంపేస్తారేమో అనే భయంతో చెప్పాను అని చెప్తాడు. అలాగైతే ఇస్సాకును, ఇస్సాకు భార్యను, ఇస్సాకు యొక్క కుటుంబమును ఎవరూ కూడా ముట్టకూడదు అని చెప్పి అబీమెలెకు ఆజ్ఞాపిస్తాడు. ఇస్సాకు అక్కడ నిలిచిన వాడై విత్తనం వేసి నూరంతల ఫలమును పొందుతాడు. ఆయన ఆశీర్వదించబడినటువంటి విధానం కూడా మనకందరికీ ఒక చక్కటి మాదిరి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆదికాండం 26వ అధ్యాయం మొదటి 15 వచనాల్లో జరిగినటువంటి చరిత్ర ఇది. ఈ వాక్య భాగంలో విధేయత చూపించినటువంటి ఇస్సాకు మనకు కనిపిస్తాడు. వివేకముతో వ్యవహరించిన ఇస్సాకు మనకు కనిపిస్తాడు. విత్తనం వేసినటువంటి ఇస్సాకు మనకు కనిపిస్తాడు. మాత్రమే కాకుండా దేవుని చేత మిక్కిలి ఆశీర్వదించబడినటువంటి ఇస్సాకు మనకు కనిపిస్తాడు. మొదటిగా విధేయత చూపించిన ఇస్సాకు. దేవుడు ఇస్సాకుకు చెప్పినటువంటి స్థలానికి ఇస్సాకు వెళ్ళాడు. దేవుడు ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడికే ఇస్సాకు వెళ్ళాడు. వాస్తవానికి ఇస్సాకు వెళ్ళటానికి ఐగుప్తు దేశము కూడా ఉంది. కానీ దేవుడు ఫిలిష్తీయుల దేశమైనటువంటి గెరారుకు వెళ్ళమన్నాడు. గెరారు అంటే నీటి కుండ అని అర్థం. నీళ్లు సమృద్ధిగా ఉన్నటువంటి చోట విత్తనం వేస్తే సమృద్ధిగా పంట పండుతుంది, సమృద్ధిగా ఆహారం లభిస్తుంది, సమృద్ధిగా సంపద కూడా సమకూరుతుంది.
మరి ఐగుప్తుకు వద్దని నీళ్లకుండ అయినటువంటి గెరారుకు దేవుడు వెళ్ళమని చెప్పగా ఇస్సాకు దేవుని మాటకు సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించాడు. దేవుని యొక్క మాట వినుట చాలా శ్రేష్టమైనటువంటి పని. 1 సమూయేలు 15:22లో చూస్తాం. దేవుని మాట వినటం వలన దేవుడు సంతోషిస్తాడు. దేవుని మాటకు విధేయత చూపించడం అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. విధేయత చూపించలేక చాలామంది అవిధేయత వలన నశించిపోయినట్లుగా కూడా మనం చూస్తున్నాం. యెరికో పట్టణస్థులు దేవునికి అవిధేయులై నశించిపోయారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో రాహాబును గురించి రాసినటువంటి సందర్భంలో ఆ మాటను మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, విధేయత చాలా ముఖ్యం. ఇస్సాకు విధేయత చూపించి దేవుడు చూపించినటువంటి దేశమునకు వెళ్ళాడు. కాబట్టి నూరంతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఆ తర్వాత రెండవది, వివేకముతో వ్యవహరించినటువంటి ఇస్సాకు. ఇస్సాకు గెరారీయులు, గెరారులో ఉన్నటువంటి ఫిలిష్తీయులు తన భార్య చక్కనిదని చూచి తనను చంపేస్తారేమో అని చెప్పి తన ప్రాణములను కాపాడుకొనుటకు రిబ్కా తన సహోదరి అని చెప్పాడు. దేవుడు ఇస్సాకు పక్షం వహించాడు. ఇస్సాకును, అతని భార్యను, అతని కుటుంబమును దేవుడు కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇస్సాకు ఎటువంటి అపాయములో చిక్కుకొనకుండా దేవుని చేత తప్పించబడ్డాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతని తప్పించెదను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఇస్సాకు దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు ఇస్సాకును అతని భార్యను ఫిలిష్తీయుల చేతిలో పడకుండా తప్పించాడనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇందులో ఇస్సాకు యొక్క వివేకమును మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. మనం కూడా అమాయకంగా గ్రుడ్డిగా ఉండకూడదు. ప్రతి విషయంలో మనం అమాయకంగా ఉన్నట్లయితే మనల్ని మోసం చేయడానికి లోకంలో చాలామంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లలు అమాయకంగా ఉండకూడదు. ఇస్సాకు చాలా వివేకము కలిగి వ్యవహరించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని వాక్యం కూడా చెప్తుంది, వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. ఏమి యుద్ధం? ఆత్మీయమైనటువంటి యుద్ధం. అందులో మనం విజయం సాధించాలంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ఆయుధములను ధరించుకోవాలి. వాక్య నియమం ప్రకారం అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. ప్రభునందు ప్రియమైన వార్లారా, వివేకముతో ఈ లోకములో జీవించాలి.
మోసం చేయడానికి మన చుట్టూ చాలామంది ఉంటారు. కానీ మోసపోకుండా ఉండడానికి దేవుడు మనకు వివేకమును అనుగ్రహించాడు. ఆ వివేకముతో ఈ లోకంలో వ్యవహరించాలని ఇస్సాకును చూచి మనం నేర్చుకుంటున్నాం. ఆ తర్వాత మూడో విషయం, ఇస్సాకు విత్తనం వేశాడు. ఇస్సాకు విత్తనం వేసినటువంటి విధానం ఒకసారి మనం చదువుతాం చూడండి. ఆదికాండం 26వ అధ్యాయం 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. ఎక్కడ విత్తనం వేశాడు ఇస్సాకు అంటే, నీళ్లు సమృద్ధిగా ఉన్నటువంటి గెరారు దేశంలో విత్తనం వేశాడు. గెరారు అంటే ఏమని అర్థం చూశాం? గెరారు అంటే నీళ్లకుండ అని మనం అర్థం చూశాం. విశ్వాసి ఇందులో నుంచి ఒక ఆత్మీయమైన పాఠాన్ని నేర్చుకోవాలి. నీళ్లు దేవుని వాక్యానికి సాదృశ్యం. వాక్యం సమృద్ధిగా ఉన్నటువంటి సంఘములో విశ్వాసి నాటబడాలి. అప్పుడు విశ్వాసి అతని యొక్క కుటుంబము నూరంతలుగా ఫలిస్తుంది. మొదటి కీర్తనలో కూడా మనం చూస్తాం, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అనే మాటను మనం చూస్తాం. నీరు అనగా వాక్యము సమృద్ధిగా ఉన్నటువంటి సంఘములో విశ్వాసి నాటబడాలి, స్థిరపడాలి, నూరంతలుగా ఫలించాలి. నేటి దినాల్లో అనేక సంఘాల్లో వాక్యం కరువైపోతూ ఉంది, మిగిలిన విషయాలు అధికమైపోతూ ఉన్నాయి. వాక్యానికి ప్రాధాన్యత అవసరం. వాక్యానికి ప్రాధాన్యత ఉన్న సంఘాలు విశ్వాసి వెతికి విచారణ చేసి ఆ సహవాసంలో కొనసాగడం శ్రేయస్కరం. అంతేగాని లోకపరమైనటువంటి ఆచారములు అధికముగా కలిగినటువంటి సంఘాల్లో మరి ప్రభువుని ఎరిగినటువంటి భక్తులు, విశ్వాసులు కూడి వెళితే ఏమాత్రము కూడా ఫలించలేరు. ఎందుకంటే అక్కడ బలమైనటువంటి ఆహారం అనగా వాక్యం వారికి లభించదు. బలమైన ఆహారము లేనప్పుడు మనిషి బలంగా ఎలా ఉండగలుగుతాడు? ఆహారం సరిగ్గా ఉంటేనే కదా మనిషి బలంగా ఉండగలుగుతాడు. ఆహారము అనగా వాక్యం సమృద్ధిగా బలంగా ఉండేటటువంటి సంఘములో విశ్వాసి నాటబడినప్పుడు నూరంతలుగా ఫలిస్తాడు. చూడండి, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై నీటికుండ అర్థమిచ్చేటటువంటి గెరారులో నిలిచి ఉన్నాడు, స్థిరుడై ఉన్నాడు, బహుకాలం నుండి ఉన్నాడు, విత్తనం వేశాడు, నూరంతల ఫలమును పొందుకున్నాడు. రెండవది, ఇస్సాకు ఆశీర్వదించబడిన విధానం కూడా మనకు మాదిరి. ఇస్సాకు ఎలా ఆశీర్వదించబడ్డాడో తెలుసా? చూడండి, 26వ అధ్యాయం 12వ వచనం మధ్యలో నుంచి చదువుతున్నా. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. ఎవరైనా ఈ లోకంలో గొప్పవాడవ్వాలంటే దాని వెనకాల దేవుని దయ ఉంటుంది. చాలామంది అనుకుంటారు, మా జ్ఞానం వలన మేము గొప్పవారమయ్యాం, మా పాండిత్యం వలన మేము గొప్పవారమయ్యాం, మా డబ్బు వలన మేము గొప్పవారమయ్యాం, మా చదువు వలన మేము గొప్పవారమయ్యాం. వాటన్నిటి వెనకాల దేవుని దయ ఉన్నదని మర్చిపోవద్దు. ఆ తర్వాత 13వ వచనం చూడండి. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఆశీర్వాదములనేవి క్రమక్రమంగా ఉండాలి. కొంతమంది నడమంత్రంగా ఉన్నట్టుండి ధనికులైపోతూ ఉంటారు. ఈరోజు రాత్రి దారిద్ర్యంలో ఉండి రేపు ఉదయానికల్లా కళ్ళు తెరిచి చూసేసరికి ధనవంతులైపోయి ఉంటారు. ఇటువంటి ధనం కానీ, ఇటువంటి ఖ్యాతి కానీ, ఇటువంటి గుర్తింపు కానీ, ఇటువంటి ప్రాముఖ్యత కానీ ఎంత త్వరగా వస్తాయో అంత త్వరగా వెళ్ళిపోతాయి. కష్టపడకుండా మన దగ్గరికి ఏది వచ్చినా అది రెక్కలు కట్టుకొని చాలా త్వరగా వెళ్ళిపోతుంది. అది స్థిరంగా శాశ్వతంగా ఉండదు. క్రమక్రమముగా ఎవరైతే వృద్ధిలోకి వస్తారో, సున్నా నుండి ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుచూ ఢక్కా ముక్కీలు తిని కష్టపడి ఎవరైతే ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారో అలాంటి వారు కదలరండి. ఎందుకంటే వారు అప్పటికే జీవితంలో చాలా అనుభవం సంపాదించి ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని నిలబడి ఉంటారు కాబట్టి. కానీ నడమంత్రంగా రాత్రికి రాత్రే స్థితి మారిపోయినటువంటి వారు ఉంటారు చూచారు. వారు ఎంత వేగంగా ఎదుగుతారో అంతే వేగంగా పతనం అయిపోతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, ఇస్సాకు వలె మనం ఆశీర్వదించబడటానికి ఇష్టపడాలి. క్రమక్రమంగా ఎదగాలి, అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలి. రాత్రికి రాత్రే నాకు అన్నీ వచ్చేయాలి, రాత్రికి రాత్రే నా స్థితి మారిపోవాలి, రాత్రికి రాత్రే నేను అనుకున్నటువంటి కార్యములు జరిగిపోవాలి అనేటటువంటి తొందర ఉండకూడదు. ఇది చాలా ప్రమాదకరం. ఇలాంటి తొందరపాటు మనస్తత్వంతో చాలామంది చాలా తప్పులు చేసి నేరస్తులై శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. ఈ క్షణికావేశములు, క్షణిక ఆలోచనల వలన ఎంతో నష్టం. ఇస్సాకును చూడండి, క్రమక్రమంగా అభివృద్ధి పొందాడు, క్రమక్రమంగా ఆశీర్వదించబడ్డాడు. విస్తారమైనటువంటి ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసులను అందరినీ సంపాదించుకున్నాడు. అబ్రహాము వలె తండ్రికి తగినటువంటి కుమారుడుగా ఇస్సాకు కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నాడు. దేవుడు అతనిని ఆశీర్వదించాడు అనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇస్సాకు వలె మనం కూడా స్థిరంగా సంఘములో నిలిచి నూరంతలుగా ఆశీర్వదించబడదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మీ గన్నామునకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.